సత్యకుమార్ గారి నాయకత్వం. భారత్ మాతా కి, భారత్ మాతా కి. అందరికీ ధన్యవాదాలు. ఆన్లైన్ లో కూడా ఉంటుంది, నమో యాప్ ద్వారా కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా QR code system ద్వారా కూడా సభ్యత్వ నమోదు చేసుకోవచ్చు. సభ్యత్వ నమోదు అనేది ఒక ప్రతి పోలింగ్ బూత్ లో కూడా మనందరూ కూడా ఒక జట్టుగా తయారయ్యి ఇంటింటికి కూడా ప్రచారం చేస్తూ నరేంద్ర మోడీ గారు ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నారో, సత్యకుమార్ గారు ఏవైతే ధర్మవరం ప్రజలకు హామీ ఇచ్చారో, ఇవన్నిటినీ కూడా ధర్మవరం ప్రజలకు వివరిస్తూ ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి ఒక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి రాష్ట్ర పార్టీ మనందరికీ కూడా తెలియజేసింది. అదేవిధంగా ఇన్ఛార్జ్ గుడ్డా పుల్లయ్య గారు, రూరల్ అధ్యక్షుడు బంగారు నాయుడు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి డోలా రాజారెడ్డి గారు, నారాయణ స్వామి గారు, రామకృష్ణ గారు, అదేవిధంగా మండల టౌన్ నుంచి, రూరల్ నుంచి చేసినటువంటి
స్వాతంత్రానికి ముందు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు మాత్రమే ఉన్నాయి. సరే, మన అందరికీ తెలుసు, 1945లో స్వాతంత్రం వచ్చింది. కాంగ్రెస్ పార్టీని మూసివేయమని ఆ రోజు మహాత్మా గాంధీ గారు చెప్తే, మామూలుగా కాంగ్రెస్ అంటే అది ఒక రాజకీయ పార్టీ కాదు. ఆ రోజు స్వాతంత్ర ఉద్యమం కోసం ఒక చైతన్యం తీసుకురావడం కోసం ఒక సమూహాన్ని కాంగ్రెస్ అనేవారు, ఒక గుంపుని కాంగ్రెస్ అనేవారు. అయితే దాన్ని అవకాశంగా మలుచుకున్నటువంటి జవహర్లాల్ నెహ్రూ దాన్ని ఒక రాజకీయ పార్టీగా స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీగా మార్చి, ఆ తర్వాత ఇందిరాగాంధీ కాంగ్రెస్ అయ్యని, ఇంకా కాంగ్రెస్ పార్టీలో A B C D Z వరకు ఉన్నాయి. ఆ రకంగా తయారైంది. ఆ సందర్భంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే ఉండేది. అప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి ఒక మహాత్ముడు, ఒక మహనీయుడు, అరే ఈ దేశంలో హైందవ సమాజము నిర్వీర్యమైపోతుంది.
భారతీయ జనతా పార్టీ ధర్మవరం శాఖ సభ్యత్వ నమోదు కార్యక్రమం గురించి 11 గంటలకు సమావేశం ఏర్పాటు జరిగింది. ఈ సమావేశంలో ఏ విధంగా సభ్యత్వం నమోదు చేసుకోవాలి, ఎలా అని చెప్పి అంతా చెప్పడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ కార్యక్రమాన్ని తీసుకుంటుంది. 3 సంవత్సరాల పాటు ఈ యొక్క సభ్యత్వం యొక్క విలువ ఉంటుంది. అలాగే ప్రతి బూత్కు 200 నుంచి 500 మందిని సభ్యత్వం చేయించాలని చెప్పి టార్గెట్ చేసుకున్నాము. రాష్ట్రం మొత్తము కోటి సభ్యత్వం చేయాలని చెప్పి పురంధేశ్వరి గారు మా రాష్ట్ర అధ్యక్షులు పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు మేము ఇక్కడ సభ్యత్వ కార్యక్రమం యొక్క కార్యశాల ఇవాళ ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యశాలలో ఏ విధంగా మనము మెంబర్షిప్ చేసుకోవాలి, సభ్యత్వం ఏ విధంగా చేసుకోవాలనేది చెప్పాము. 1వ తేదీ నుంచి ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం లింక్ ఫోన్ ఏదైతే ఉందో అవన్నీ కూడా ఓపెన్ అవుతాయి. మొట్టమొదటి రోజు సెప్టెంబర్ 1వ తేదీన నరేంద్ర మోడీ గారు ప్రారంభిస్తారు. 2వ తేదీన రాష్ట్ర అధ్యక్షులు ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సభ్యత్వ నామోదు కార్యక్రమం చేసుకుంటారు. 3వ తేదీ దేశం మొత్తం అందరూ కూడా ఈ యొక్క సభ్యత్వం చేసుకోవడానికి ఆ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. మన ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్లోనే ఈ యొక్క మెంబర్షిప్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో, ఆఫ్లైన్లో కూడా అవకాశం ఉంది. ఆన్లైన్లో ప్రతి ఒక్క నెంబర్కు సెల్ ఫోన్ నెంబర్కు ఇద్దరిని మనం నమోదు చేసుకోవచ్చు. అలాగే దానికి ఒక ఓటీ నెంబర్ వస్తుంది. ఆ ఓటీపీ నెంబర్ దానికి చేస్తే దానికి కావాల్సిన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఆ డీటెయిల్స్ ఫిల్అప్ చేయాల. దానికి రెఫరెన్స్ నెంబర్ ఒకటి ఉంటుంది. ఎవరో ఒకటి రెఫరెన్స్ నెంబర్ కంపల్సరీగా ఉంచాలి. అది ఆ ఎవరిది ఉంచాలా ఏమని చెప్పి మనం ఎవరైతే సభ్యత్వం ఆ యొక్క టార్గెట్కి మనం ఇన్ఛార్జ్ని ఇస్తామో ఆ ఇన్ఛార్జిని అక్కడ రెఫరెన్స్గా పెడుతున్నాము. ప్రతి 100 మందికి ఒక్కొక్క క్రియాశీలక సభ్యత్వం ఉంటుంది. అలాగే 200 మందికి కూడా సభ్యత్వం ఒకటే ఉంటుంది. క్రియాశీలక సభ్యత్వము రాష్ట్రం మొత్తంలో ధర్మవరం నియోజకవర్గంలో సభ్యత్వ కార్యక్రమంలో ముందంజలో ఉండాలని, ఉత్తమంగా ధర్మవరం నియోజకవర్గం తీర్చిదిద్దాలని చెప్పి అభివృద్ధిలోనూ మెంబర్షిప్లోనూ అందరూ కూడా ఇది ఒక టార్గెట్ పెట్టుకున్నారు. సత్యకుమార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్మవరం అభివృద్ధి చెందుతుంది. అలాగే ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం కూడా చాలా బాగా చక్కగా జరుగుతుంది. క్రియాశీలక సభ్యులు కూడా ఈ ధర్మంలో ఉన్నట్టుగా ఇంకెక్కడ కూడా ఉండరు, ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమాన్ని 3వ తేదీ నుంచి ఘనంగా అందరూ నిర్వహిస్తారు. జై హింద్, జై భారత్.